కైలాసంలో అంతుచిక్కని రహస్యాలు. కైలాస ఆలయం మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో గల 32 ఎల్లోర్లా గుహల్లోని కేవ్ 16లో ఈ ఆలయం ఉంది. రాళ్ళు, సిమెంటు వంటివి ఏమీ ఉపయోగించకుండా కేవలం రాతి కుండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకం. పైగా దీన్ని కొండ దిగువ భాగం నుంచి కాకుండా పై భాగం నుంచి కిందకు చెక్కుకుంటూ వెళ్ళడంలో మరో అద్భుతం. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారనేది ఇప్పటికీ రహస్యమే. టెక్నాలజీ అందుబాటులో లేని రోజుల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంటే అసలు నమ్మబుద్ధి కాదు. ఈ రోజుల్లో ఇలాంటి ఆలయాన్ని నిర్మించాలంటే పక్కా బ్లూ ప్రింట్ ఇంజనీర్లు అవసరమవుతారు. కానీ అప్పట్లో అవేవీ లేకుండా కేవలం శిల్పులంతా కలిసి 100 అడుగుల ఎత్తున కొండను ఆలయంగా చెక్కారంటే నిజంగా అద్భుతమే. పురావస్తు పరిశోధకులు అంచనాల ప్రకారం 4 లక్షల టన్నుల రాయిని 18 ఏళ్ల పాటు చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. కానీ శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 783లో పూర్తి చేసినట్లు ఉంది. ఇందులోని విగ్రహాలను పరిశీలించగా దాదాపు 600వ సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇక ఈ ఆలయాన్ని నాశనం చేసేందుకు ఔరంగజేబ్ తన సైన్యాన్ని పంపాడు. వారంతా 3 ఏళ్లు కష్టపడి కేవలం 5% మాత్రమే నాశనం చేయగలిగారని చెబుతుంటారు. ఈ ఆలయానికి వెళ్తే ఆ ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. 3 అంతస్తుల ఎత్తు ఉండే ఒకే రాయి తొలుత అంత భారీ నిర్మాణం చేపట్టారంటే ఎంత అద్భుతం అనిపిస్తుంది. ఆలయ గోడలపై రామాయణం, భాగవతం, మహాభారత గాథలను శిల్పులుగా మలిచారు. ఆలయ ఆవరణలో స్తంభం, దాని భాగంలో సింహాలు, గ్రహాల శిల్పాలు ఆకట్టుకున్నాయి. ఇక అప్పటి వరకు అంతా ఆలయం నిర్మాణమే పెద్ద mystery గా భావించారు. కానీ దీని కింద మరో mystery దాగి ఉంది. అదే అండర్ గ్రౌండ్ సిటీ. దీని నిర్మాణాన్ని పరిశీలిస్తే దీని నిర్మాణం మనుషుల వల్ల కాదని తెలుస్తుంది. ఆలయంలోని చెక్కిన 2 అడుగుల సొరంగంలోకి మనిషి వెళ్ళడం అసాధ్యమనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రని రంధ్రాలు సైతం ఎంతో లోతుగా ఉన్నాయి. ఇవన్నీ పరిశీలిస్తే ఈ ఆలయం కింద ఓ అండర్ గ్రౌండ్ సిటీ ఉందని తెలుస్తుంది. ఈ చిన్నని గుహల నుంచి కిందకు వెళ్ళాలంటే అతి చిన్న మనుషులు లేదా పిల్లల వల్లే సాధ్యం. ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలియదు. అవి ఆ కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయనే సందేహాలు ఉన్నాయి. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాట్లు చేసినవి కావచ్చని పలువురు చెబుతుంటారు. అయితే ఆ రంధ్రాల్లో చిన్నారులు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూయించి వేసింది. మనుషులు వెళ్ళడానికి వీల్లేదు. ఆ గుహల్లోకి డ్రోనర్లు అంటే డ్రోన్లను పంపినట్లయితే మరిన్ని విషయాలను తెలుసుకోవచ్చు. అందుకే పైనుంచి చెక్కారా ఈ కైలాస ఆలయం గురించి మరాఠీ ఇతిహాసంలో కథ ప్రాచుర్యంలో ఉంది. స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవడంతో అతని భార్య శివుడిని ప్రార్థించింది. ఈ సందర్భంగా రాజు పూర్తిగా ఆరోగ్యవంతంగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని తెలిపింది. ఆ ఆలయ గోపురం చూసే వరకు తాను ఉపవాసం చేస్తానని మొక్కుకుంది. దీంతో ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలగించి తొలచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న ఓ శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏళ్లు పడుతుందని చెప్పారు. దీంతో ఆలయాన్ని ముందు నుంచి కాకుండా కొండపై పైభాగం నుంచి చెక్కుకొని వచ్చారు. ముందుగా ఆలయ గోపురాన్ని చెక్కి రాణిని ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. అందుకే ఈ ఆలయానికి అంత ప్రత్యేకత వచ్చిందని ఆ కథలో పేర్కొన్నారు.